అందరికీ హ్యాపీ ugadi. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఉగాది పచ్చడి. ఇలా చింతపండుని తీసుకొని లోపల ఉన్న గింజలు తీసుకొని చింతపండుని ఇలా సపరేట్ చేసుకొని బౌల్లో వేసుకొని వాటర్తో బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. లేత మామిడికాయలు తీసుకొని ఇలా సన్నగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మామిడికాయ అనేది కొద్దిగా పుల్లగా ఒగరుగా ఉంటుంది. తీపి కోసం బెల్లం తీసుకోవాలి. యాపాకు ఉంటుంది కదా, యాప చెట్టు నుండి మనం ఈ రోజు మాత్రమే తింటాము, ugadi స్పెషల్ రోజు. ఇలా యాప పువ్వుని రెండు చేతుల మధ్యన నలిస్తే పువ్వు నుండి రెక్కలు సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఉప్పు, మిరియాలు, కారం ప్లేస్లో మనం మిరియాలు తీసుకోవాలి. మిరియాలు ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. లేత కొబ్బరిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండులో మామిడికాయ ముక్కలు, కొద్దిగా సోంపు, ఇప్పుడు మనం యాప పువ్వు నలుచుకున్నాం కదా, ఆ పువ్వు, మిరియాల పొడి, ఉప్పు, బెల్లం వేసుకొని ఉగాది పచ్చడి రెడీ. ఉగాది పచ్చడి అంటే తీపి, కారం, చేదు, పులుపు, వగరు, ఉప్పు వంటి షడ్రుచులు అన్నీ కలిపి వేస్తాం కదా. అలాగే మన లైఫ్లో కూడా అన్ని రకాల ఎక్స్పీరియన్స్ కానీ కష్ట సుఖాలను కూడా ఈక్వల్గా తీసుకోవాలనేది ఉగాది పచ్చడి యొక్క ప్రత్యేకత.